గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ప్రభు యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందన తెలియపరుస్తున్నాను. ఈ రోజున కొన్ని వచనాలు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం ధ్యానం చేసుకొని ఆత్మతో సత్యముతో ఆరాధించే బద్దులుగా ఉన్నాము. అలాగే కొన్ని మాటల్ని మనం గమనించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం మనం అందరం కలిపి చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరొకసారి, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవుని సాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ఒక మాట చదువుకుంటూ వచ్చాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనములో ప్రభువారు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. యేసుక్రీస్తు వారి గురించి ఇక్కడ చక్కని అనుభవాన్ని మనం చదువుకుంటూ వస్తున్నాం. యేసుక్రీస్తు వారు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తుడిగా చేసుకున్నాడు. మూడు అనుభవాలు మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతూ వస్తున్నాయి. మనుషులు పోలికగా పుట్టి, తర్వాత చూడండి దాసుని స్వరూపము ధరించుకొని, మూడోది తన్ను తానే రిక్తుడుగా చేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఆయన ఆరాధించడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రభువారు ఈ రోజున లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు దేవాది దేవుడు, సృష్టికర్త, భూమి లోకాన్ని సమస్తాన్ని, భూమిలో ఉన్న సమస్తాన్ని, ఆకాశంలో ఉన్న సమస్తాన్ని, సముద్రంలో ఉన్న సమస్తాన్ని సృష్టించిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ఆయనే తండ్రిగా ఉండి సృష్టించి కుమారునిగా ఈ లోకంలో పుట్టాడు. మనందరి కొరకు ఆ కల్వరిలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి సజీవుడిగా తిరిగి లేచి ఆరోహణమై పరలోక రాజ్యానికి వెళ్ళి మళ్ళీ మనందరిని అనాథలుగా విడవకుండా పరిశుద్ధాత్మ దేవుడిగా మన మధ్య జీవిస్తున్నాడు. ఆయన ముగ్గురుగా ఆయన ఒక్కడే చేస్తూ వచ్చారు. దేవుడిగా ఉంటే ఎలా ఉండాలి, మానవునిగా ఉంటే ఎలా ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు అనే మూడు అనుభవాలు మనకి కళ్ళకు కట్టినట్లుగా దేవాదేవుడు మనకు నేర్పుతూ వస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చక్కని అనుభవాన్ని మనకు తెలియపరుస్తూ వస్తున్నారు. యేసు ప్రభు వారి గురించి ఏం చెప్తున్నారంటే, మనుషులు పోలికగా పుట్టి, యేసు ప్రభు వారు ఎలా పుట్టారట? మనుషులు పోలికగా పుట్టాడు, మనిషిగా పుట్టాడు. ఆయన దేవుడు, పుట్టాల్సిన అవసరం లేదు. ఆది అంతం ఆయనదే. ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన సమస్తం చేసినవాడు. ఆయన మాత్రం నిన్ను నన్ను చూడండి, నీ కొరకు నా కొరకు ఆయన ఎలా పుట్టాడట? మనుషుల పోలికగా పుట్టెను. ఎలా పుట్టారో ఒక కొన్ని అనుభవాలు మనం చూద్దాం, ఆయన ఎలా పుట్టారనేది. మనుషుల పోలికగా పుట్టాను. చూడండి, యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో మనకు తెలిసిన అనుభవాలు ఇవన్నీ కూడా
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమి.
ఇక్కడ మన పై వచనం కూడా చదవాలి, మనకు అర్థం అవ్వాలంటే.
వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వల్లైనను శరీరేచ్ఛల వల్లైనను మానుషేచ్ఛల వల్లైనను పుట్టిన వారు కారు.
తర్వాత ఒకటో అధ్యాయం మొదటి వచనం చదువు.
ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
కలిగింది ఏది?
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
అది ఇప్పుడు ప్రభువారి గురించి మనము తెలుసుకోవాలి అంటే ఇక్కడ స్పష్టంగా దేవుడి గురించి మనతో మాట్లాడుతుంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యం ఎవరంటే 14వ వచనంలో ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
శరీరధారి అయి కృపాసత్య
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలనే మనము ఆయన మహిమ కనుగొంటిమి. ఇక్కడ మనం చూసినట్లయితే క్రైస్తవులు ఎవరు కూడా ఏ యొక్క విగ్రహాన్ని కానీ బొమ్మను కానీ వారు పెట్టుకోరు, మరి కొలవరు, పూజించరు. ఎందుకంటే స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఈ వాక్యమే మనకు దేవుడు. అందుకని ప్రతి ఇంట్లో కూడా మనం చూసినట్లయితే దేవుని వాక్యాలే కనపడతాయి కానీ బొమ్మలు మాత్రము కనపడవు. అందుకనే మన దేవుడు ఎవరు అంటే పరిశుద్ధ గ్రంథమే మన దేవుడు. అందుకని ఇక్కడ ప్రభువారు ఏమన్నారంటే వాక్యము దేవుడై ఉండెను. చూడండి, ఆది యందు వాక్యమును, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా. ఈ భూలోకంలో ఉన్న సమస్తము కూడా ఎవరి మూలం కలిగింది? దేవుని మూలంగా కలిగింది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసిస్తూ వచ్చాడు. ఆయనే మనుష్య కుమారుడిగా మనుషుల పోలికగా పుట్టాడు. అర్థమైందండి? ఆయన మనుషుల పోలికగా పుట్టాడు. మరియమ్మ వారిని పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించి కన్యక గర్భమున ఆయన జన్మిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా యేసుక్రీస్తు వారి జననం చూస్తే మనకు ఆశ్చర్యము కలిగేదిగా ఉంటుంది. ఆయన మనుషుల పోలిక పుట్టాల్సిన అవసరం ఏముందండి? ఒక్క మాట చెప్తే మనం అందరం మారిపోమా? ఆయన దేవుడు కదా. ఒక్క మాట అంటే అసలుకే ఈ కులాలు ఈ మతాలు ఏమీ ఉండవు కదా, అందరూ ఒక్క దెబ్బకు మారిపోతారు కదా. కనుక దేవుడు ఏం చేశాడంటే మనకు స్వతంత్రాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. స్వతంత్రం, ఇష్టపూర్వకంగా నన్ను ఎరగాలి, ఇష్టపూర్వకంగా నా దగ్గరికి రావాలి, బలవంతం మీద కాదు, ఎవరో చెప్తారని కాదు, నీవు తెలుసుకొని నీ మనస్ఫూర్తిగా నా దగ్గరికి రావాలి. అది దేవుడు కోరుకునేది. లేకపోతే ఇక్కడ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళిని ఒక్క సెకండ్లో రెప్పపాటును మార్చగలడు. ఎవ్వరు కూడా అందరూ ప్రభు దగ్గరకు వచ్చేవాళ్ళు. కానీ ప్రభువారు అలా రావటం ఆయనకి ఇష్టం లేదు. ప్రభువారు ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన దేవుడని ఎరగాలి, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టారని నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకొని నువ్వు విశ్వసించాలి, ఆయన నమ్మాలి, అప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా ప్రభువుని అంగీకరించాలి. అది ఆయన దగ్గరకు రావాల్సిన విధానం. అందుకనే ప్రభువారు ఇక్కడ అది చక్కని మాట మనం చదువుకుంటూ, ఆ వాక్యమే శరీరధారై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అందుకనే మన మధ్య ఆయన నివసిస్తూ వచ్చాడు. మానవుల మధ్య, మనందరి పాపుల మధ్య పరిశుద్ధుడు.
మరి మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. ఆయన మానవునిగా ఈ లోకంలో మన మధ్య ఒక మానవునిగా జీవిస్తూ వచ్చాడు. నిజంగా ఆయన మనం ఎంత స్తుతించినా తక్కువే. అందుకనే ఇంకొక మాట చూద్దాం చూడండి. గలతీలు రాసిన పత్రికలో మాట చూద్దాం. గలతీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం చదువుకుందాం.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
అది అర్థమైందండి. ఆయన ఎలా పుట్టాడో తన పుట్టుక గురించి మరొకసారి ప్రభు చెప్తూ వస్తున్నారు. అటువలే మనుషులు చూడండి, మనము చదువుకునే వచనం 4వ వచనం. అయితే కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ, చూడండి, స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రము కావాలని ధర్మశాస్త్రమునకు మనము
లోబడి ఉన్నవారు,
ధర్మశాస్త్రం లోబడిన వారు అని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
లోబడిన వాడాయెను.
ఆయన లోబడిన వాడాయను. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన ఒక స్త్రీ అందు పుట్టి, నిజంగా ప్రభువారు ఆయన పుట్టిన పుట్టుకలో మనం చూసినట్లయితే ఆయన పుట్టినప్పుడు ఆయన కనీసం పండుకోబెట్టడానికి స్థలము కూడా లేదట. ఒక దైవభక్తుడు పరిశుద్ధ గ్రంథంలో రాస్తూ వచ్చారు. అంటే వేరే గ్రంథాల్లో ఆయన ఎర్రటి మట్టిలో పండుకోబెట్టారట, బట్టలు లేక. చూసారా, ఆయన సమస్తం సృష్టించింది దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు కింద మట్టి నేల మీద పండుకోబెడుతూ వచ్చారు. పశువుల పాకలో ఉంచుతూ వచ్చారు. పశువుల తొట్టులో పండుకోబెడుతూ వచ్చారు. పశువుల తొట్టి ఎలా ఉంటుందండి? చాలా వాసన కొడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం దాన్ని ఎప్పుడో ఒకసారి కడుగుతాం. తేప కడుగుతారా? కడగరు. అది పోసి ఇది పోసి కుడితి నీళ్ళు అవి పోసి కలిపి అది చేస్తుంటే చాలా స్మెల్ వస్తుంది. దాంట్లోని పొత్తుగుడ్ల చుట్టూ దవాపడి పెట్టుతూ వచ్చారు. నిజంగా నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది. నిన్ను నన్ను ప్రేమించి తన బిడ్డగా చేసుకోవటానికి, తన రాజ్యాంగంలో చేర్చుకోవటానికి ఆయన స్త్రీ గర్భమున పుడుతూ వచ్చారు. మనం ఇది జ్ఞాపకం చేయాలి. అందుకనే మనుషుల పోలికగా పుట్టి, ఆయన మనుషుల పోలికగా పుట్టాడు ఈ లోకంలో. కానీ ఆయన నిజమైన దేవుడు.
రెండో అనుభవం మనం చూసినట్లయితే దాసుని స్వరూపము ధరించుకొని.
దాసుని స్వరూపము
ఆయన ఏం ధరించుకున్నాడట? దాసుడు. నిజంగా దాసుడు అంటే ఏంటండి?
పనివాడు.
ఒక పనివాడు, ఒక పాలేరు కదా. యజమానుడు ఏది చెబితే అది చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మాట చదువుదాం. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట చదువుదాం చూడండి. మత్తయి రాసిన సువార్త 20 20
సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకులను చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు
అక్క 20 18 28ఏనా?
28.
20 28.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
అర్థమైందండి ఎందుకు వచ్చాడు ప్రభువారు, ఎలా వచ్చాడు చూడండి. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు. ఆయనకి సేవ చేయించుకోవటానికి ఆయన నిన్ను నన్ను ఆయన ఇక్కడ ఈ భూలోకానికి రాలా, ఆయనే మనకు సేవ చేస్తున్నాడు. చూసారా ఎంత గొప్ప విషయమో. అందుకని ఇక్కడ చూడండి, అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవటానికి రాలేదు కానీ పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనము తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పెను. యేసు ప్రభువారు ఆయన శిష్యులందరూ కూడా ఒక ఆనవాయితీ ఉంది. ఎవరైతే శిష్యులు తగ్గించుకొని తక్కువవాడుగా, నేను వీళ్ళందరికంటే ఈ 12 మందిలో తక్కువవాడు అనుకుంటారో వాళ్ళు తగ్గించుకొని లెగిసి పాదాలు కడగాలి అసలు లెక్క. అయితే ఎవరికి వాళ్ళే నేను గొప్ప నేను గొప్ప అనుకుంటున్నారు. అర్థమైందండి? నేను గొప్ప నేను గొప్ప అనుకుంటున్నారు. యేసు ప్రభువారు ఏం చేశారు తెలుసా?
ఆయనే లేచాడు.
ఆయనే లేచాడు. పాలేరులాగా ఆయన ఒక టవల్ తీసుకొని కట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని నీళ్లు పోసి శిష్యులు పాదాల దగ్గర కూర్చున్నాడు.
మోకాళ్ళు దాన్ని కడుగు.
కూర్చొని ఆ నీళ్లతో ఆ ప్లేటు ఆ పాదాల మీద కింద పెట్టి, పాదాలు ప్లేట్లో పెట్టి నీళ్లు పోస్తూ చేయితో కడిగాడు. ఎంత తగ్గించుకున్నాడో చూసారా? నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకు నా కొరకు ఎలా వచ్చాడంటే దాసుని స్వరూపం ధరించుకున్నాడట. ఎంతగా తగ్గించుకున్నాడో చూడండి. ఒక దాసుడు తగ్గించుకున్నట్లుగా తగ్గించుకున్నాడు. ఈ రోజుల్లో నేను గొప్ప నేను గొప్ప అంటారు. తగ్గించుకున్న వాళ్ళు ఎవరు కూడా కనపడరు.
ప్రియమైన దేవుని బిడ్డారు, ఇక్కడ అందుకనే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారం చేయుటకు ప్రాణం నిచ్చుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనందరి నిమిత్తం ఆయన కలవరిశిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మరి సజీవుడిగా మూడో దినమున లేస్తూ వచ్చాడు. మనందరికీ ప్రాణం ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు తప్ప ఆయన పరిచారం చేయించుకోవటానికి ఆయన నీకు నాకు అది ఇవ్వు నాకు ఇది ఇవ్వు అని ఏం అడగడు. చూడండి, యేసు ప్రభు వారు నువ్వు తీసుకొచ్చి ₹1 కోటి నాకు ఇవ్వాలి, నాకు ఈ కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని అడగడు. ఆయన ఎప్పుడు డిమాండ్ చేయడు. అందుకని మన మందిరాల్లో ఎప్పుడు కూడా మనం బలవంతం చెయ్యం. ఏదైనా సరే మనస్ఫూర్తిగా చెయ్యాలి. దేవునికి ఇచ్చే పనిలో మనస్ఫూర్తిగా వారందరూ వారు సమర్పించుకొని చేయటమే తప్ప, ఇవ్వండి మీకు ఇంత సందా వేసాం, ఇంత కానుక వేసాం, మీకు 10,000, ఇంటికి ఒక 5,000 <laughs> అని దేవుడు చెప్పడు. భక్తసింగ్ అన్నలో ఉన్న గొప్పతనం అదే. ఎవ్వరు కూడా మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన ఏం చేసేవాడో తెలుసా? ఆయన మీటింగ్ పెట్టినప్పుడు ఎవరిని రూపాయి అడిగేవాడు కాదట. ఆయన దగ్గర డబ్బులుంటేనే మీటింగ్ పెట్టాడు, లేకపోతే సైలెంట్గా ఉన్నాడు. డబ్బులుంటే చక్కని శ్రేష్టమైన భోజనంతో మీటింగ్ పెట్టి మంచి భోజనం పెట్టేవాడట. ఎవరిని కూడా సందా పట్టడం కానీ డబ్బులు వేయమంటాం కానీ ఎవరిని అడిగేవాడు కాదట. తర్వాత ఎవరైనా ఇవ్వాల్సి వస్తే ఆదివారం వచ్చి కానుక బాక్సులో వేయండి అనేవాడట, చేతికి తీసుకునేవాడు కాదట. చూసారా, నిజంగా మన దైవజనుడు మరి ప్రభువుని ఎరిగిన బిడ్డ బ్రదర్ భక్త్ సింగ్ గారు ఎంత అద్భుతంగా మన పరిచర్యలో మనం నడిపిస్తూ దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలో, ఏ విధంగా ఘనపరచాలో మనకు నేర్పుతూ వచ్చారు. అందుకనే ఇక్కడ కూడా మనం ఏమీ ఉండదండి, మనస్ఫూర్తిగా ఎవరు చేయాల్సిన పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అందుకనే మనుషుడు చూడండి, మనుషు కుమారుడు ఇక్కడ ఎందుకు వచ్చాడంటే దాసుని స్వరూపం ధరించుకొని వచ్చాడట. దాసుడుగా వచ్చాడు, ఒక పాలేరులాగా నీకు పని చేయటానికి వచ్చాడు. నువ్వేమనుకుంటావంటే, అందుకనే చాలామంది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ యేసు ప్రభు వారు అంటే చాలా తక్కువ కులానికి చెందిన దేవుడు అనుకుంటారు. <laughs> అస్సలు ఆయన సృష్టించింది నిన్నని ఆయన వాళ్ళకి తెలియదు. సృష్టించింది ఆయన. ఏమనుకుంటారంటే అందరికంటే తక్కువ కులానికి చెందిన దేవుడు, ఆ దేవుడు గొప్ప దేవుడు కాదు అనుకుంటారు. ఆయన అందరి దేవుడి మీద పైగునున్న దేవుడు, సర్వసృష్టికర్త అయినా. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన నిన్ను ప్రేమించాడు, నన్ను ప్రేమించాడు, మనందరూ ప్రేమించి ఆయన దాసుని స్వరూపము ధరించుకున్నాడు. అర్థమైందండి? ఆయన ప్రేమ చూపిస్తూ వస్తున్నారు ఇక్కడ. దాన్ని బట్టి మన దేవుని ఏం చేయాలండి? స్తుతించి ఆరాధించాలి. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూద్దాం. తన్ను తానే రిక్తుడుగా చేసుకొనెను, తన్ను తానే రిక్తుడుగా చేసుకొనెను.
రిక్తుడుగా చేసి
చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము రోమా 15 3వ వచనం. 15 3వ వచనం.
క్రీస్తు కూడా నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడినట్లు ఆయనకు సంభవించెను.
నిందలు నా మీద పడినని రాయబడినట్లు ఆయనకి సంభవించాను. ఇక్కడ మనం చూసినట్లయితే చక్కని మాట మనం చదువుకుంటూ వచ్చాం. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు కానీ చూడండి, నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని రాయబడినట్లు ఆయనకు సంభవించెను. ఆ నిందలు ఎవరి మీద పడ్డాయట? నిన్ను తిట్టారనుకో, నిన్ను ద్వేషించారనుకో, నిన్ను శపించారనుకో, ఆ శాపాలను ఎవరి మీదకి వెళ్తున్నాయి? దేవుడి మీదకి. ఆయన వేసుకుంటున్నాడు. నిన్ను తిట్టినా ఆయన మీదకే వెళ్ళిపోతున్నాయి. పాపం మొన్న ఒక దైవజనుడు మొన్న పాకిస్తాను కాశ్మీర్లో ఆ యొక్క అక్కడ ఉగ్రవాదులు కొంతమందిని చంపుతూ వచ్చారు. చంపుతూ వస్తే దాంట్లో క్రిస్టియన్ కూడా పాస్టర్ గారు ఉన్నారట. పాస్టర్ గారు ఉంటే నిజంగా రియల్గా జరిగింది, మొన్నే ఈ పేపర్ కూడా ఇచ్చారు, నిన్న మొన్నే జరిగింది ఇది. క్రొత్తగా పెళ్ళైన జంట తన భర్తను చంపేశారు. చాలామంది వాడు క్రిస్టియనా ముస్లిమా ఇలా హిందువా అని అడుగుతూ చంపుతున్నారు. చాలామందిని చంపేశారు. దాంట్లో క్రిస్టియన్ని నిల్చోబెట్టి, నువ్వు క్రైస్తవుడు అయితే యేసు ప్రభు దేవుడు కాదని నువ్వు ఒప్పుకుంటే నేను విడిచిపెడతామన్నారట. నిజంగా మనం వాక్యమే చెప్పుకున్నాం కానీ రియల్గా మొన్న చూస్తూ వచ్చాం. గొప్ప దైవజనుడు హతసాక్షి అయితే అయ్యాడు. ఆయన ఎలా అయ్యాడో తెలుసా? మీరు చంపినా పర్లేదు కానీ ఆయన దేవుడు కాదని నేను చెప్పను, ఆయనే నిజమైన దేవుడు అని అన్నాడట. వెంటనే కాల్చి చంపేశారు. అర్థమైందండి? దేవుడు కొరకు తన ప్రాణాన్ని ఇవ్వటానికి కూడా ఇష్టపడ్డాడు కానీ దేవుడు కాదు అంటానికి ఏమాత్రం కూడా ఇష్టపడ్డా. ప్రియమైన దేవుని బిడ్డారా, నిజంగా మన మీద వేసిన నిందలు అవన్నీ కూడా ఎవరి మీదకి వెళ్తున్నాయి అంటే దేవుని మీదకే వెళ్తున్నాయి. అందుకనే ఎవరైనా మన తిట్టినా మన సంతోషంగా ఆనందంతో పర్లేదులే, తమ్ముడేగా, చెల్లేగా, అన్నేగా, అక్కేగా, మామేగా తిట్టింది పర్లేదులే అనుకోవాలి. అంతేగాని మనము ప్రతి నిందలు చేయకూడదు. అందుకని ఇక్కడ ప్రభువారు ఏమన్నారంటే, నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను, నీ నిందలన్నీ నా మీద పడ్డాయి. అందుకనే ఇక్కడ చూడండి, అని రాయబడినట్లు ఆయనకు సంభవించెను. అలాంటి సంభవిస్తూ వచ్చాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ఇంకో మాట చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, మనం త్వర త్వరగా ముగించుకోవాలి, మళ్ళీ పెద్ద ప్రోగ్రాం ఉంది మనకి. రెండో కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనం.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన తన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
చూసారండి, ఆయన తన్ను తానే రిక్తుడిగా ఎలా చేసుకున్నాడు ఇక్కడ ప్రభువారు చెప్తున్నాడు చూడండి. మీరు మన ప్రభువు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము ఏమయ్యాడటండి? దరిద్రుడాయను. మీ నిమిత్తము దరిద్రుడాయను. కూర్చోమ్మా, కూర్చో, కూర్చో, కూర్చో. దరిద్రుడాయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు వారు ఏమయ్యారో ఇక్కడ స్పష్టంగా తెలుసు. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం ఏమయ్యాడట? నువ్వు నేను ధనవంతులు అయ్యామంటే ఎవరయ్యారు మన కోసం దరిద్రుడు? యేసు ప్రభు అయ్యారు. అర్థమైందండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలంటే, మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాము అంటే మన వెనక ఒక అద్భుతమైన కార్యం ఉన్నది. ఏం కార్యం తెలుసు అది? మన నిమిత్తము ఇక్కడ ప్రభువారు ఏమయ్యారో చూసారా? మీ నిమిత్తము దరిద్రుడాయను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం ఈ మాటలను బట్టి ఒకరినొకరు ఆదరించుకొని దేవుని స్తుతించేవారుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఇంకొక మాట చూసుకొని మనం ఆరాధించుకుందాం. రెండో కొరింథీ రాసిన పత్రిక 13 అధ్యాయం 4వ వచనం. రెండో కొరింథీ 13:4 వచనంలో ఒక మాట చదువు.
బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను, గాని దేవుని శక్తిని బట్టి జీవించుచూ ఉన్నాడు. మేమును ఆయన యందు ఉండి బలహీనులమై ఉన్నాము గాని మీ యెడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకుని చూచుకొనుడి. మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా?
చాలమ్మా. ఇక్కడ చూసినట్లయితే 4వ వచనంలో చూడండి, బలహీనత బట్టి ఆయన సిలువేయబడెను కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. చూడండి, ఎవరు బలహీనత అండి? మన బలహీనతను బట్టి ఆయన సిలువేయబడ్డాడు. అంతేకాకుండా మేమును ఆయన యందుండి బలహీనమై ఉన్నాము కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవించగలవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మనం మూడు సందర్భాలను మనం చూసుకుంటూ వస్తున్నాం. ఈ మూడు సందర్భాలు ఏంటంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:7 వచనంలో మనుషుల పోలికగా పుట్టి ఆయన మనుషునిగా ఈ లోకంలో పుడుతూ వచ్చాడు. రెండోది, దాసుని స్వరూపము ధరించుకున్నాడు.
మూడోది తన్ను తానే రిక్తుడుగా.
రిక్తుడుగా
ఎందుకని దేవుడు అలా ఎందుకు అవ్వాల్సి వచ్చింది? ఎందుకని దేవుడు అంత తగ్గించుకొని రావాల్సి వచ్చిందంటే నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన ప్రాణం పెట్టినంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకనే యేసు ప్రభు వారిని హృదయపూర్వకంగా మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. దేవా, నా పట్ల ఉన్న ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. నా కొరకే దేవుడైన మీరు మానవునిగా ఈ లోకానికి దిగి వచ్చారు. నా కొరకే మనుషునిగా పుట్టారు. నా కొరకు దాసుడుగా ధరించారు, దాసుని రూపం ధరించారు. నా కొరకే రిక్తుడుగా అయ్యారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఏం చేయాలండి? మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ఎప్పుడు ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. ఆయన అందరినీ ఒకే విధంగా ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన ప్రేమలో ఏమాత్రం కూడా మార్పే ఉండదు. ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు గనక ఆయన ఆత్మతో సత్యంతో మనం ఏం చేయాలండి?
ఆరాధించు.
ఆరాధించి గనపరచాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. ఆరాధించుకున్న తర్వాత మనము బలవర్తమానం విందాం. ఒకసారి మోకరించినట్లయితే ఈ మూడు అనుభవాన్ని తలపోసుకుంటూ ఆరాధించుకుందాం.